ముఖ్యమైన పండుగల్లో హిందువులకి vinayaka chavithi ఒకటి. vinayaka chavithi నాడు పెద్ద ఎత్తున వినాయకుడిని ఆరాధిస్తాం. వీధుల్లోనే కాదు, ఇంట్లో కూడా నవరాత్రులు ఘనంగా జరుపుకుంటాం. అయితే చవితి నాడు గణపయ్య విగ్రహం కొనేటప్పుడు కొన్ని తప్పులు చేయొద్దు, లేదంటే ఇబ్బందుల్లో పడాలి. మీరు ఇంట్లో లేదా వీధిలోని మండపంలో ప్రతిష్ఠించినా కూడా విగ్రహం విషయంలో జాగ్రత్త అవసరం. అన్ని రకాల శుభాలు కలగాలి అంటే వినాయకుడి తొండం ఎడమవైపు ఉండేటట్టు చూసుకోండి. ఆ విగ్రహాన్ని పూజిస్తేనే ఆర్థిక సమస్యలు, అప్పులు, కష్టాలు తీరుతాయి, ధన లాభం కలుగుతుంది. మార్కెట్ నుంచి కూర్చున్న మార్కెట్ నుంచి తెచ్చుకునేటప్పుడు కూర్చున్న భంగిమలో ఉన్న గణపతినే తెచ్చుకోండి, నిలబడేదానికన్నా. వినాయకుడు తన వాహనమైన ఎలుక లేదా ఏదైనా సింహాసనంపై కూర్చుని ఉన్నట్లు ఉంటే మంచిది. అలాగే వినాయకుడిని కొనేటప్పుడు ఎకో ఫ్రెండ్లీని కొనండి, రంగులున్నవి వద్దు. ఎందుకంటే కొనుగోలు చేయడం తర్వాత నిమజ్జనం చేసినప్పుడు అవి త్వరగా చెరువులో కలిసిపోతాయి. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కెమికల్స్ ఆకర్షణ తప్ప వాతావరణానికి మంచిది కాదు. అలాగే వినాయక విగ్రహాలను కొనేటప్పుడు నలుపు రంగు వాటిని కొనుగోలు చేయొద్దు. నలుపు నెగిటివ్ ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ దూరం చేస్తుంది కాబట్టి ఈ పొరపాట్లు జరగకుండా చూసుకోండి.